హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Tirupatamma Kitchen Vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మా ఇంట్లో చేపల కూర అండి. వీటిని ఉప్పు వేసుకొని 2-3 సార్లు క్లీన్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఈ చేపల్లో ఏమి వాటర్ లేకుండా చూసుకోవాలి, లేదంటే నీసు స్మెల్ వచ్చిద్ది. శుభ్రంగా వాష్ చేసిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాగా నేను 3 గంటలు ఆయిల్ వేసుకున్నానండి. ఎందుకంటే చేపల కూరలో ఆయిల్, కారం ఎక్కువ పడిద్ది. ఉప్పు, కారం చేప ముక్కలకి బాగా పట్టనివ్వాలి. ఈలోగా పెద్దలపాయలు, పచ్చిమిరపకాయలు కోసుకొని పక్కన పెట్టుకొని ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకోవాలండి. 10 నిమిషాలు నానిన తర్వాత కట్ చేసుకున్న పెద్దలపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని పెద్దలపాయల ముక్కలు కూడా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. గరిటతో తిప్పుతూ ఉంటే ముక్క అయితే చిదురైద్దండి. వీడియోలో చూపించిన విధంగా ఎగరేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చింతపండుని మనం పులిహోరలోకి ఎలా కలుపుకుంటామో అలా తిక్కుగా కలుపుకోవాలి. కలుపుకొని చింతపండు రసాన్ని అయితే పోసుకున్నాక మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని వాటర్ని కూడా కలిపి పోసుకోవాలి. చేపల్లో నీళ్ళు ఎక్కువగా పోసుకోకూడదండి, చూసి పోసుకోవాలి. ఫైనల్గా అయితే కలపడం మొత్తం అయిపోయింది. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి కలుపుకొని చూసుకోవాలి. ఉప్పు కారం అయితే సరిపోయిందండి. అమ్మ వస్తే నన్ను వండేదండి, అమ్మే వండేసిద్ది. నువ్వు వీడియో తీసుకో, నేను అన్నీ వండుతానని చెప్తుందండి. మా అమ్మ అయితే ఫుల్ సపోర్ట్ అండి వీడియో తీసుకోవడానికి. 5 నిమిషాలు కూర ఉడికిన తర్వాత అండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనం నూరి పెట్టుకున్న మసాలాలు అల్లం, చిన్నులపాయలు, కొబ్బరి, గసగసాలు, ధనియాలు, చెక్క, లవంగ, జీడిపప్పు 3 వేసానండి. వేసుకొని మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకొని కూర ఉడికిన తర్వాత ఈ పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసిన తర్వాత గరిటెతో అస్సలు తిప్పుకోకూడదండి. వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ ఉండాలి. మసాలా వేసిన తర్వాత చూడండి కూర ఎంత గ్రేవీగా బాగా అయితే ఉడికిందండి. మళ్ళీ ప్లేట్ వేసుకున్నాక 2 నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. కూర అయితే గ్రేవీ కూడా బాగా వచ్చిందండి. అట్లయితే మీరు కూడా సేమ్ ఇలాగే ట్రై చేయండి అండి. అమ్మ సూపర్గా ఉండిద్ది. అమ్మ చేతి వంట అమృతం. వేడివేడి అన్నం పెట్టుకొని 2 చేప ముక్కలు వేసుకొని పులుసు అయితే పోసుకున్నానండి. ఫస్ట్ నేను తినట్లేదండి, మా బన్నీ వచ్చి ఫస్ట్ నేను టేస్ట్ చేస్తాను, నన్ను వీడియో అయితే తీయన్నాడండి. అందుకని మా బన్నీకి అయితే పెడుతున్నాను. తిన్నాక చూడండి రియాక్షన్ ఏమంటాడో. సూపర్గా ఉందని బాగా కూర అయితే చాలా టేస్ట్గా ఉందండి. పిల్లలైతే బాగా తినేశారు.
ఇది సాయంత్రం రోజు వీడియో అండి. లంచ్లో కానీ గోరుచిక్కులు ఫ్రై చేద్దామని ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఉడకనివ్వాలి. గోరుచిక్కులు అయితే తొందరగా ఉడికిపోతాయండి. చిక్కుడుకాయలు అయితే ఉడికినాయి. చిక్కుడుకాయలు ఉన్న వాటర్ అంతా ఉంచుకొని పారబోయాలి. వాటర్ మొత్తం పారబోసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని మన ఫ్రైకి సరిపోయే ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తిరుమత గింజలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయ ఉంటే ఎండుమిరపకాయ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపుల డబ్బా నాకు చాలా బాగా నచ్చిందండి. నేనైతే గుజరాత్లో కొన్నాను దీన్ని, 100 రూపాయలే. తిరుగుమూత అయితే కాలింది. మనం పచ్చి కరివేపాకును కూడా వేసుకున్నాము. వేసుకున్నాక ఉడకబెట్టిన గోరుచిక్కులను కూడా వేసుకొని గరిటెతో ఒకసారి బాగా కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూసుకోవాలండి. ఈలోగా చిక్కుడుకాయలు అయితే దగ్గర పడ్డాయి. ఫ్రై చేసుకున్నప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే తొందరగా మాడిపోతాయి. ఫైనల్గా అయితే చిక్కుడుకాయలు అయితే ఫ్రై అయినాయండి. కార పొడి వేసుకొని ఒకసారి గరిటెతో తిప్పుకోవాలండి. ఫైనల్గా అయితే చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మన బుడ్డోడు వీడియోలోకి వచ్చేసాడండి. వీడియో తీయమని మజ్జిగ అయితే చేస్తున్నాడు. యోగా చేసే అబ్బాయి మా చిన్నబాబు అండి. స్కూల్లో ప్రతిరోజు మంగళవారం యోగా చేస్తారంటండి. డబ్బులకైతే కాదు, ఫ్రీగా నేర్పిస్తున్నారండి ప్రతి మంగళవారం పిల్లలకైతే. కానీ మంచిదండి పిల్లలకి, ఆరోగ్యానికి కూడా మంచిది. పిల్లలకి పొద్దాక చదివే కదండి, ఇలాంటి యోగా పీరియడ్లు, గేమ్స్ అలాంటివి కూడా పెట్టాలి. బన్నీ యోగా ఎలా ఉందో కామెంట్ చేయండి అండి. ఈలోగా బుడ్డోడు కూడా వచ్చి మధ్యలో నేను చేస్తా అని వచ్చాడు. బుడ్డోడు కూడా చేస్తున్నాడు. ఇంతేనండి వీడియో అయితే. మరో వీడియోతో మీ ముందుంటాను. వీడియో అయితే చూస్తున్నారు కానీ వీడియోని సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ నాకు కూడా సపోర్ట్ చేయండి. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి అండి. Thank you.